Friends, welcome P R K sarees. Beautiful sarees అండి, ముగ్ధా పట్టు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. ఎయిట్ కలర్స్ అన్న ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తామండి. ఈ శారీ చూడండి, పాచి కలర్, ఫ్లవర్ చూడండి, పట్టు చూడండి, పట్టు బోర్డర్, లైట్ వెయిట్ గా ఉంటుంది. మనకి చాలా క్లాస్ గా ఉంటుందండి పండక్కి అది కట్టుకోవటానికి. మనకి పైన వచ్చేసి చిన్న కడి బోర్డర్ అన్నది ఉంటుంది, చిన్న బోర్డర్. శారీ చూడండి ఎలా ఉంది అని. మనకి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. మనకి పళ్ళు, ఇది పళ్ళు పాట అన్నది ఈ విధంగా ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన ఎనీ కలర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ కలర్ అయినా కొరియర్ చేస్తాము. క్వాలిటీ అన్నది చూడండి, మనకి శారీ లెంత్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ అన్నది ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. క్వాలిటీ సూపర్ గా ఉంటుంది. మనకి క్లాత్ కూడా చూడండి, చాలా మెత్తగా లైట్ వెయిట్ గా పట్టుకుంటే కుప్పెట్లోకి వచ్చేస్తుంది. ఎత్తుకున్నట్టు గుచ్చుకున్నట్టు అలా ఏమీ ఉండదు. ప్రైస్ కూడా చాలా తక్కువలో, only five sixty free shipping. కేవలం ఐదు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. పాచి కలర్ కి బొట్టు కలర్ బార్డర్ అన్నది ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. రామా గ్రీన్ కి ఈ విధంగా రాణి పింక్ కలర్ తో ఇచ్చారండి. ఇది వచ్చేసి dark navy blue, navy blue కి రాణి పింక్ కలర్. ఇది వచ్చేసి బ్లూలోనే ఇది ఒక షేడ్ అండి. అసలు పైన ఫ్లవర్ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. దీనికి చిలక పచ్చ షేడ్ అన్నది ఇచ్చారు. వంకాయ కలర్ కి మస్టర్డ్ ఎల్లో కలర్, ఇది లెమన్ ఎల్లో ఇచ్చారండి. లెమన్ ఎల్లోకి ఈ విధంగా బోర్డర్ అన్నది ఇచ్చారు. చాలా బాగుంటుందండి కలర్. రాణి పింక్ కలర్ కి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నది ఉంటుందండి. రెడ్ కలర్ బొట్టు కలర్ శారీ అండి ఇది. బొట్టు కలర్ శారీకి ఈ విధంగా గ్రీన్ కలర్ బోర్డర్ అనేది ఇచ్చారు. బోర్డర్ చూడండి దీంట్లో ఎలా కనిపిస్తుందని. పట్టు బోర్డర్ చాలా క్లాస్ గా ఉంటుందండి. Only five sixty free shipping. Video కనుక నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.